హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు మన వంట వచ్చి మినప సున్నుండలండి. మినప సున్నుండలు అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఈ సున్నుండలు నేను బెల్లంతో అయితే చేశాను, బెల్లం నెయ్యి వేసి చేశాను. వీటికి పట్టున్న మినపప్పు తీసుకుంటే ఇంకా మంచిదండి. పట్టుతో ఉన్న మినుములు అనేది లేక నేను గుండ్లు మినపప్పుతో అయితే ఈ సున్నుండలు చేశాను. మినపప్పు అనేది వేపుకోవడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టి ఇవి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే లోపల పచ్చిదనం ఉంటుంది, పైకైతే కలర్ వస్తుంది. అలా కాకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టే ఈ మినుములను అయితే ఫ్రై చేసుకుందాం. ఈ మినప సున్నుండలు అనేది హెల్త్కి చాలా మంచిదండి. దీనిలో జిగురు పదార్థం అనేది ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలకు పెట్టినా పెద్దవాళ్ళు తిన్నా కానీ చాలా హెల్దీ ఇది.
మనం వేసుకున్న మినపగుళ్ళు అనేది ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కనుక ఫ్రై అవ్వలేదనుకో, మనం ఉండలు అనేది చుట్టినప్పుడు పంటి కంటికి పోయి టేస్ట్ అనేది అంత మంచిగా ఉండవు. మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయితేనే ఈ సున్నుండలు అనేది బాగుంటాయండి. నేను వేసిన మినుములు అనేది ఎక్కువ ఉన్నాయని సగం తీసి సగమే ఫ్రై చేస్తున్నాను, వేపుతున్నాను. ఇంకా సగం అయితే ఇక్కడే ఉన్నాయి. 2 సార్లు వేసి వేపుదామని వాటిని పక్కకైతే పెట్టేశాను. ఇలా వేపుకుంటే సరిపోతుంది. మనం
సరి కూర్చో, సరి కూర్చో.
మినుములు ఇలా బ్రౌన్ కలర్లో వేపుకున్న తర్వాత వీటిని చల్లారనిచ్చి మిక్సీలో అయితే వేసి మిక్సీ అయితే పట్టుకుందామండి. నేను కొన్ని మినుములే తీసుకున్నా కాబట్టి పిండి మిల్లుకి అయితే పంపట్లేదు, మిక్సీ అయితే పట్టుకుంటాను. సైడు బెల్లం కూడా తురుమైతే పెట్టేసుకుంటామండి.
బెల్లం వేసి సున్నుండలు అనేది చేసుకుంటే మంచి హెల్దీ అండి. పంచదారతో టేస్ట్ ఉంటాయి కానీ మనకి హెల్దీకి అయితే బెల్లమే వాడుకుంటే మంచిది. నేను కేజీ మినుములకు వచ్చి 3/4 కిలో బెల్లం దాకా అయితే పట్టిందండి. తురిమేసి పక్కకు పెట్టుకున్నాను. పిండి కూడా మిక్సీ పట్టి తీసుకున్నానండి. మిక్సీ పట్టడం వల్ల కొంచెం అక్కడక్కడ బరకుండి టేస్ట్ అనేవి బాగుంటాయి సున్నుండలు. దీనిలోనే కొద్దిగా ఇలాచీ పొడి వేసుకున్నాను. ఇలాచీ పొడి వేసి ఒకసారి కలిపి నేను తురుము పెట్టుకున్న బెల్లం కూడా మేము తినే తీపిని బట్టి అయితే వేసుకున్నామండి. కేజీ మినుములకు వచ్చి 3/4 కిలో బెల్లం దాకా పట్టింది. బెల్లంలో స్వీట్నెస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కదండి. బెల్లం కూడా వేసి ఈ సున్ని పిండిలో ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఉండకి సరిగ్గా రావట్లేదు అనుకుంటే మిక్సీ పట్టుకుంటే ఈ బెల్లం అనేది మంచిగా పొడిలాగా అయిపోతుందండి. అది కూడా చూపిస్తాను చూడండి వీడియోలో. వేసుకున్న బెల్లాన్ని ఈ సున్నిపిండిలో ఒకసారి ఇలా కలిపేసి, కలవలేదని మనకు అనిపించినట్లయితే మిక్సీ అయితే పట్టుకుంటే మంచి సున్నిపిండి బెల్లం అనేది మంచిగా కలుస్తాయి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends.
బెల్లం అనేది మనకి పిండిలో ఉండలుగానే ఉందనుకుంటే ఇలా మిక్సీ ఒకసారి పట్టుకుంటే పిండిలో కలిసిపోతుందండి ఇలాగా. అది కూడా చూపిద్దామని మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి అయితే నెయ్యి వేసి ఉండలు అనేది చుట్టేసుకుందాం.
బెల్లం వేసి మిక్సీ పట్టాం కదండి, ఒకసారి ఇలా కలిపేసుకొని వెడల్పుకున్న దానిలోకి వేసి కలుపుతున్నానండి. ఇందాక తీసుకున్న గిన్నె అయితే చిన్నగా అయిందని ఇక్కడ వెడల్పుకున్నదైతే తీసుకున్నాను. ఇదైతే నెయ్యి అండి. నెయ్యి సుమారుగా నేను పావు కేజీ పైనే తీసుకున్నాను. తీసుకున్న నెయ్యినైతే వేడి చేసుకొని సున్నిపిండిలోకి అయితే వేసుకున్నానండి. వేసుకొని మనకి పిండి అనేది ఎంతవరకు కలుస్తుందో కలుపుకొని ఉండలు అనేది చుట్టుకుందాం. నాకు మొత్తం పిండికి నెయ్యి సరిపోలేదండి, కొంచెం పిండి అయితే మిగిలింది.
ఇదే సున్నుండలు పాకం పట్టి కూడా చేస్తారండి. పాకం పట్టి చేసామంటే గట్టిగా ఉంటాయి.
నెయ్యి వేసుకొని పిండికి పట్టించిన తర్వాత మనకు కావలసిన సైజులో అయితే ఈ సున్నుండలు అనేది చుట్టుకున్నామండి.
పిల్లలకి ఈజీగా తినడానికి కావాలంటే నెయ్యి వాడుతున్నాం, ఇక్కడ బెల్లం వాడుతున్నాం. హెల్దీ పరంగా అయితే చాలా మంచిదండి.
ఇలా అదుముకుంటూ చుట్టామంటే ఉండ అనేది మనకి గట్టిగా వస్తుంది.
ఇది అదుముకుంటూ ఉండలు అనేది చుట్టుకుంటే మనం ఉండ చుట్టిన తర్వాత కూడా విడిపోకుండా ఉంటుందండి. నేను తీసుకున్న పిండి అంతా ఉండల్లాగైతే చుట్టుకున్నాను. చుట్టుకున్న తర్వాత ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకుందాం. ఇలా రెడీ అయిన సున్నుండలు కనుక మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పిల్లలకు రోజుకొకటి కాడికిచ్చామంటే హెల్తీగా మంచిగా ఉంటుందండి. పిల్లలకు కూడా మనం అన్నీ ఆరోగ్యకరమైనవి వాడాం, బెల్లం వాడాం, అలాగే నెయ్యి వాడాం. తీసుకున్న సున్నుండలన్నీ ఇలా డబ్బాలో పెట్టి అయితే స్టోర్ చేసుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.